వైఎస్ఆర్ కడప జిల్లా కడప జోన్ పరిధిలోని ఏపీ ట్రాన్స్కో డైరెక్టర్కి AECEA three zero four five Kadapa committee తరఫున విద్యుత్ డిపార్ట్మెంట్లోని ప్రథమ ప్రధాన సమస్యల మీద వినతిపత్రం ఇవ్వడం జరిగింది. హై స్కిల్డ్ కార్మికులలో కొత్తగా చేరిన వారికి ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలకు బదులు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం, కడప గ్యాంగ్ వారిని రాయచోటికి కూడా వాడుకుంటున్నారు. సర్వీస్ ఇన్సెంటివ్ నాగలాపురం, ఐరాల, పుత్తూరు, దేవమంగళం కొన్ని చోట్ల పెండింగ్లో ఉన్న అపార్ట్మెంట్లు వెంటనే పూర్తి చేయాలని త్రీ జీరో ఫోర్ ఫైవ్ నాయకులు ఇస్మాయిల్, కడప జిల్లా అధ్యక్షులు సుబ్బరాయుడు, జిల్లా కమిటీ సభ్యులు వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
A E S A E C E A G three zero four five union తరపున కడప జిల్లా యూనియన్ నాయకులు ఏపీ ట్రాన్స్కో డైరెక్టర్ గారు మూడు రోజుల పర్యటన పరంగా ఈరోజు యూనియన్ తరపున కలవడం జరిగినది. ఆయనతో ముఖ్యంగా మూడు సమస్యల పైన, గ్యాంగ్ సమస్యల పైన జరగడం జరిగినది. అందులో గ్యాంగుది ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా రాజంపేట కడప డివిజను వేరయ్యి ఏడు సంవత్సరాలు అవుతున్నది. A E lines, A D lines vehicle కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగినది. కానీ గ్యాంగును మటుకు కడప వాళ్ళనే వాడుతుండడం వల్ల ఇది సమస్యగా ఎక్కువ మారిందని చెప్పడం జరిగినది. దీనిపైన వితిన్ పదహైదు రోజుల్లో కొత్త గ్యాంగ్ వచ్చేదానికి అవకాశం ఉందిమ్మా, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పడం కూడా జరిగినది. రెండో పాయింట్, చిత్తూరు జిల్లాలో సిబిడి గ్యాంగ్ గణేష్ అనే గణేష్ అనే వ్యక్తిని తీసేయడం జరిగినది. మళ్ళీ కలెక్టర్ గారు, లేబర్ కోర్టు వారు, జేఎండి వారు, ఈఈ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగినది. దీనిపైన విజిలెన్స్ ఎంక్వైరీలు ఇవన్నీ కూడా జరపడం జరిగినది. మళ్ళీ తర్వాత కూడా కాంట్రాక్టర్లు వీళ్ళ ఇంజనీర్ల ఆధ్వర్యంలో వాళ్ళకి టెస్ట్ కూడా పెట్టడం జరిగినది. ఆ టెస్ట్ వీడియో కూడా డైరెక్టర్ గారికి చూపించడం జరిగినది. ఇది కూడా త్వరలోనే అతన్ని పెట్టుకొని అతన్ని న్యాయం చేస్తామని కూడా చెప్పడం జరిగినది. ఈ అన్నిటికీ కూడా సానుకూలంగా స్పందించడం జరిగినది. కారుణ్య నియామకాల కింద కూడా చిత్తూరు జిల్లాలో దాదాపు ఐదు ఆరు మంది ఉన్నారని చెప్పడం జరిగినది. ఇది కూడా జరుగుతున్నది అని చెప్పడం జరిగినది మాకు. కాబట్టి three zero four five union తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ట్రాన్స్కో డైరెక్టర్ గారికి జిల్లా నాయకుల తరఫున, రాష్ట్ర నాయకుల తరఫున మరోసారి చెప్పడం జరుగుతుంది. Thank you. జై హింద్.